గొర్రెల పంపిణీ పథకంలో అవినీతికి పాల్పడిన నలుగురు పశుసంవర్ధక శాఖ అధికారులను acb అరెస్ట్ చేసింది. acb కథనం ప్రకారం అధికారులు Ravi, assistant director area veterinary hospital Kamareddy, doctor Aditya Keshavasai, assistant director D V and A H O Medchal Pasula Raghupathi Reddy, జిల్లా భూగర్భ జల అధికారి భూగర్భ జల శాఖ రంగారెడ్డి జిల్లా సంగు గణేష్, డిప్యూటీ డైరెక్టర్ వయోజన విద్యాశాఖ అధికారులు గొర్రెల పంపిణీ పథకం కుంభకోణంలో ప్రైవేటు వ్యక్తులతో కుమ్మక్కాయ కుట్ర పని కలిగి నకిలీ బినామీ ఖాతాలు సృష్టించి రెండు పాయింట్ పది కోట్ల ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేశారు. ఈ మేరకు అందిన సమాచారంతో నలుగురు అధికారులపై క్రిమినల్ కేసు నమోదైంది. విధి నిర్వహణను సక్రమంగా నిర్వర్తించకుండా ప్రభుత్వం ఖజానాకు భారీగా నష్టం కలిగించిన నలుగురు నిందితులను ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన మధ్యాహ్నం ఒంటి గంటకు acb అరెస్ట్ చేసింది. వారిని కోర్టులో హాజరుపరిచారు.